Hi friends, welcome to Midhu super kitchen. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా హెల్దీ అయిన చిప్స్ అన్నమాట. మనం షాప్లో కొననవసరం లేదు, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది ఇంట్లోనే ఈజీగా. పిల్లలకు కూడా చాలా హెల్దీ కదా, స్నాక్స్ కూడా పెట్టచ్చు. చూడండి, మా ఇంటి దగ్గర బనానా చెట్టు ఉంది కదా, దాని అయితే ఒక ఫోర్ కాయలు అయితే తెంపేసుకున్నాను. మరీ లావుగున్నాయి తెంపద్దు, పండుకొచ్చినట్టుంటాయి కదా, బాగుండదు. కొంచెం కాయలుగా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయని తీసుకున్నాను నేను. ఒక నాలుగు తీసుకొని పొట్టు మొత్తం ఆ గ్రీన్ కలర్ మొత్తం లేకుండా ఇలా తీసేసుకోవాలి. అసలు కొంచెం కూడా ఉండదు గ్రీన్ కలర్, మొత్తం వైట్గా అయిపోయేటట్టుగా పొట్టు అయితే తీసేసుకోవాలి. ఫస్ట్ మనము ఒక గిన్నెలో వాటర్ పోసుకొని వాటర్లో వేసుకోవాలి. ఇవి ఒకసారి కడిగేసుకొని పొట్టు మొత్తం తీసుకొని మళ్ళీ ఒకసారి వాటర్లో కడిగి ప్లేట్లోనైతే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు చిన్న చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇగో చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా అంటే సన్నగా ఉండాలి, లావుగా అసలే రావద్దు. ఏంటంటే చేతులు అయితే కొంచెం ఆయిల్ రాసుకోవాలి ముందే, లేదంటే మొత్తం చేతులు నల్లగా అయిపోతాయి. కాబట్టి కొంచెం లైట్గా ఆయిల్ రాసేసుకొని మనం కట్ చేయాలి. అప్పుడు చేతులు నల్లగా కాకుండా ఉంటాయి. ఈ విధంగా సన్నగా ఒక ప్లేట్లో పెట్టుకొని కత్తితోనైతే ఇగో ఇలా కట్ చేసుకోవాలి. అన్ని కాయలు అయితే ఇగో ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్టు, పిల్లలు కూడా సూపర్ ఇష్టంగా తింటారు. మనం బయట బింగోలు కురుకురేలు అవన్నీ వేస్ట్, మనం ఇలా చేసి ఇచ్చింది అయితేనే చాలా హెల్తీ కదా పిల్లలకి. ఇగో ఇప్పుడు ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాతనైతే ఇప్పుడు నేను ఫోర్ కాయలు తీసుకున్నానని చెప్పాను కదా, ఇవైతే రెండు ప్లేట్లలోనైతే పెట్టుకున్నాను. మొత్తం ఒక్కొక్కటా పెట్టుకోవాలి లైన్గా, ఇలా ఒకదాని మీద ఒకటి లేకుండా, ఎందుకంటే అప్పుడే తొందరగా ఆరిపోతాయి కాబట్టి. ఇంకా ఇలా ఒకటికొకటి అంటుకోకుండా అన్నీ పెట్టేసుకోవాలి.
పెట్టుకున్న తర్వాతనైతే బయట ఎండ పడుతుంది కదా, ఎండ పడే ప్లేస్లోనైతే ఇవి పెట్టాలన్నమాట. ఒక ఫోర్ అవర్స్ పెడితే సరిపోతుంది. ఎండ గట్టిగా కొడితే అంతలోపల ఆరిపోతాయి. చూడండి, ఇగో ఈ విధంగా ఆరిపోయినాయి కదా అన్నీ. ఇగో ఇలా ఆరాలి. ఇప్పుడు ఆరిపోయిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకే తీసుకుంటా. మొత్తం ఎంత బాగా ఆరిపోయాయి. నల్లగా కూడా కావన్నమాట మనం, ఎందుకంటే కడిగేసి కోస్తున్నాం కాబట్టి నల్లగా కూడా కావు. ఇప్పుడు ఇవన్నీ ఒకటి ప్లేట్లకు తీసేసుకున్నాను. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. తీసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకుందాం. హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇగో ఇలా హాఫ్ స్పూను సాల్ట్ పసుపు వేసుకొని కొంచెం వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉన్నా పర్లేదు, ఎందుకంటే వేస్ట్ కాదు కదా, మనం కర్రీలో వేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యేంత వరకు అయితే హై ఫ్లేమ్ పెట్టాలి. ఆయిల్ వేడైన తర్వాత లో ఫ్లేమ్ ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫస్ట్ ఒకటి వేసి చూసుకోవాలి ఆయిల్ కాలిందా లేదా అని. కాలిన తర్వాతనైతే ఈ విధంగా కొన్ని వేసుకోవాలి. ఒక ఇరవై ముప్పై వరకు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాతనైతే మనం కలుపుకొని ఉండాలి. ఈ విధంగా కలుపుకొని ఉండాలన్నమాట. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా పసుపును సాల్ట్, అదైతే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. వేసుకోవడం వలన ఉప్పు వీటికి పడుతుంది. మళ్ళీ పసుపు వేయడం వలన కొంచెం కలర్ వస్తుందని వేసాను. చూడండి, ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాతనైతే ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. తీసుకొని మిగతాయి కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ మొత్తాన్ని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక ఫైవ్ టైమ్స్ అయితే వేసాను అవి. ఇలా కొన్ని కొన్ని ఫైవ్ టైమ్స్ వేసాను. కొన్ని కొన్ని వేస్తేనే చాలా బాగా ఫ్రై అవుతాయి కదా అవనేసి కొన్ని కొన్ని వేసాను నేను. ఇప్పుడు కొంచెం అయితే పైన సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ వేసాం కానీ వాటర్లో కొంచెం చప్పగా ఉందనేసి ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే ఫోర్ బనానాలు వేసాను కదా, చూడండి ఎన్ని వచ్చాయో, ఇన్నే వచ్చాయి. అంతే అండి, చాలా ఈజీ టేస్ట్ అయిన banana chips అయితే రెడీ అయిపోయాయి. మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ హెల్దీ అయిన రెసిపీతోనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు అయితే బాయ్ బాయ్.